Macherla M L A Pinnelli video ధ్వంసం వీడియో వైరల్ అవుతుంది. రాష్ట్రంలో ఇప్పుడు ఇది చర్చకు కారణమైంది. ఎన్నికల సంఘం పిన్నెల్లిపై సీరియస్ కూడా అయింది. అయితే ఈ నేపథ్యంలోనే ఆయనపైన పలు సెక్షన్ల గుండా కేసులు నమోదు చేసింది. అయితే పోలీసులు పిన్నెల్లి కోసం గాలింపు చర్యలు చేపట్టారు. ఈ సమయంలోనే అసలు పిన్నెల్లి ఈవీఎం ధ్వంసం చేసిన వీడియో పైన వైసీపీ నేతలు ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. ఆ వీడియో ఎన్నికల సంఘం విడుదల చేయలేదని చెప్పడంతో ఆ వీడియో ఎన్నికల సంఘం విడుదల చేయలేదని చెప్పడంతో కొత్త అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. అసలు Pinnelli Ramakrishna Reddy ఒక పోలింగ్ బూత్లో ఈవీఎం ధ్వంసం చేసిన వీడియో ఎవరు లీక్ చేశారో తేల్చాలని మంత్రి Ambati Rambabu డిమాండ్ చేశారు. ఎన్నికల కమిషన్ రిలీజ్ చేయాల్సిన వీడియో నారా లోకేష్ ట్విట్టర్లోకి ఎలా వచ్చిందని ఆయన ప్రశ్నించారు. ఇది ఫేకా లేక ఒరిజినలా తేల్చాలని కోరారు. ఎన్నికల సంఘం తాము ఈ వీడియో విడుదల చేయలేదని చెప్పడం ద్వారా ఈ వీడియో TDP నేతల వద్దకు ఎలా వచ్చిందో చెప్పాల్సిన అవసరం ఉందన్నారు. ఆ వీడియో ఎక్కడి నుంచి వచ్చిందో, రిలీజ్ అయిందో కావడం లేదని అనుమానం వ్యక్తం చేశారు. ఇక EC నుంచి బయటకు రావాల్సిన వీడియో లోకేష్ ట్విట్టర్లోకి ఎలా చేరిందని ప్రశ్నించారు. అయితే పోలింగ్ బూత్లోని వీడియోను కలెక్టర్ అయినా రిలీజ్ చేయాలి, లేదా ఎలక్షన్ కమిషన్కు సంబంధించిన వారైనా రిలీజ్ చేయాలన్నారు. మీరెవరు కాకుండా ఇది డైరెక్ట్గా తెలుగుదేశం అధినేత కొడుకైన లోకేష్ ట్విట్టర్లోకి ఎలా వెళ్ళిందని ప్రశ్నించారు. అంటే ఇక్కడ ఏదో కుమ్మక్కు జరిగిందని స్పష్టంగా అర్థమవుతుందన్నారు. అధికారులు, ఎన్నికల కమిషన్లో ఉన్న అధికారులు, తెలుగుదేశం పార్టీ వారు కలిసి కుట్ర చేస్తున్నారనే అనుమానం కలుగుతుందన్నారు. ఒకవేళ అది నిజంగా జరిగి ఉంటే సంబంధిత అధికారులు విడుదల చేసి చట్టం తన పని తాను చేసుకుంటుందన్నారు. ఇప్పుడు జరిగింది చూస్తుంటే ఇది ఫేక్ అనిపిస్తుందని Ambati Rambabu అనుమానం వ్యక్తం చేశారు. ఇక మరోపక్క ఎక్కడైతే బూత్ క్యాప్చరింగ్ జరిగిందో ఆ వీడియోస్ను ఎలక్షన్ కమిషన్ బయట పెట్టాలని డిమాండ్ చేశారు. ఒక చోట కాదు, అనేక చోట్ల తాము ఫిర్యాదు కూడా చేశామని చెప్పారు. ఆ వీడియోలన్నీ రిలీజ్ చేయాలని కోరారు. ఎన్నికల్లో అక్రమాలపై తాము EC కి అనేక రకాలుగా ముందస్తుగా ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదన్నారు. తుదకు అక్రమాలను అందరూ కల్లారా చూడడంతో కొందరు అధికారులను సస్పెండ్ చేశారని, మరికొందరిని మార్చారని చెప్పారు. తద్వారా తప్పు జరిగిందనే భావన సర్వత్రా వ్యాపించిందని Ambati Rambabu ధీమా వ్యక్తం చేశారు.